దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎప్పటికీ స్ఫూర్తి ప్రదాతలు అని ఎమ్మెల్యేలు గొండు శంకర్, ఈశ్వరరావులు అన్నారు. భారత ఐక్యత దూత లౌహ పురుషుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో మేరా యువ భారత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీని ముందుగా నగరంలో సూర్యమహల్ జంక్షన్ వద్ద ప్రారంభించారు. సూర్యమహల్ జంక్షన్ నుంచి 7 రోడ్ల కూడలి మీదుగా అంబేద్కర్ ఆడిటోరియంకు చేరుకుంది. అక్కడ ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యేలు మాట్లాడుతూ జాతీయ ఐక్యత యాత్ర ద్వారా భారతదేశ ఐక్యతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దక్కుతుందన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి ఎనలేని కృషి ఏకీకృత భారతదేశానికి చేయడం కోసం సుమారు 562 సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయించి భారతదేశ యూనిటీకి, ఐక్యతకు మారుపేరుగా నిలిచినటువంటి ఆ మహనీయుని ఆశయాల్ని యువతలో నింపాలి. యువతలో దేశభక్తి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయాలు తెలియజేయడానికి ఈ ఏక్తా యాత్రని మనం దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో దేశం మన కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని నిర్ణయించారు.
సూర్యమహల్ జంక్షన్ నుండి అలాగే అంబేద్కర్ గూడ్రాము స్టేడియం వరకు ఈ రోజు ఈ యాత్ర చేపట్టడం జరుగుతుంది. దీనికి ఈ కార్యక్రమానికి ఆ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ నడికుదిటి ఈశ్వరరావు గారు ఈ యాత్రలో ముఖ్య భూమిక పోషిస్తూ ఆయన ఈ కార్యక్రమం రావడం జరిగింది. అలాగే.